హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆదివారం అని మా ఆయన మటన్ తీసుకొచ్చారు. మటన్ పలావ్ చేయమని చెప్పారు. ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం రండి. ముందుగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మటన్ పలావు ఏం లేదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంత ముందుకు మా ఆయన చేసిండ్రి, మా ఆయనను చూసి నేర్చుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ టైం చేశాను, బాగా కుక్ అయింది, బాగా అయిందండి. టేస్ట్ మటుకు అదిరిపోతుంది బాగా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్గా. నేనైతే ఈ ఛానల్ పెట్టడానికైతే మా ఇంట్లో మా ఆయన, మా అత్తగారు, అలాగే మా అమ్మ అందరూ సపోర్ట్ చేశానండి. కానీ నా ఛానల్కి మటుకు సబ్స్క్రైబర్లు లేరండి. చాలామంది నా ఫార్టీ నైన్ మెంబర్సే ఉన్నారండి.
నాకు ఆల్రెడీ ఇప్పుడు పంపిస్తుంది, ఎప్పుడో అయిపోయింది సబ్స్క్రైబ్ చేసి ఎప్పుడో చేసిన.
మాలాంటి వాళ్ళకు సబ్స్క్రైబ్ చేయాలి కదండి మీరు.
ఇప్పుడు ఎప్పుడు పంపిస్తే అప్పుడు ఓపెన్ అవుతుంది.
అందరినీ ఒప్పించుకొని ఛానల్ పెట్టుకుంటే ఎవరు ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు, వీడియోలు చూస్తలేరు, ఊరికే అలా చూస్తారు, అలా వదిలేస్తున్నారండి. కానీ మీరు మా కష్టాన్ని గుర్తించాలి కదండి. గుర్తించి మంచిగా సబ్స్క్రైబ్ చేయండి. రోజు వీడియోలు పెట్టడానికి చాలా కష్టపడుతున్నానండి ఒక్కదాన్నే.
అట్లాంటిదే నేను కొనుక్కున్నది చూసి.
కష్టపడి వీడియోలు మంచిగా ఎడిటింగ్ చేసుకొని నేను ఒక్కదాన్నే మంచిగా వీడియోలు పెడుతుంటే ఒక్కరు కూడా లైకే కొట్టట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. నాకు ఒక చిన్న పాప ఉందండి. ఆ చిన్న పాపను చూసుకొని తినబెట్టుకొని చేసుకునే లోపే టైం అయిపోతుంది. అలాగే ఛానల్కి ఒకరు కూడా సబ్స్క్రైబ్ రావట్లేదు, ఒకరు లైక్ కొట్టట్లేదు. ఇంత కష్టపడి వీడియోలు పెడుతున్నా చేస్తున్నా.
దా.
సరేనండి, చూడండి ఎలా చేస్తున్నానో ఈ మటన్ పలావ్. చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా.